వచ్చేసి వ్యాపారం అయితే నడుస్తుంది. మరి అన్నీ మైలజాల గొర్రెలు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. మరి వ్యాపారం అయితే నడుస్తుంది. చూద్దాం మరి ఏం రేట్ చెప్తున్నారు, ఎంత. బొమ్మలు చాలా రోజులు వేసి బొమ్మలు.
బాబాలి జాండ్రలే కనిపించక.
మార్కెట్ ఉందో లేదో, ఉందో లేదో అనుకుంటే మొత్తానికి మార్కెట్కి అయితే వచ్చిర్రు.
డౌన్ అయ్యారు రైతులు. మార్కెట్లు డౌన్ ఉంది.
మొత్తం 60 గొర్రెలు, 30 పిల్లలు.
30 పిల్లలు, 60 గొర్రెలు.
60 గొర్రెలు జత 35,000.
పిల్లలతోటికి నీవో నేను సంతలో పని ఉంది.
జోడి వచ్చేసి 35,000 చెప్తున్నారు, 35,000గా చెప్తున్నారు. పిల్లలు వచ్చేసి మరి సన్న పిల్లలు ఉన్నాయి, బేరం పిల్లలు అయితే ఏం లేవు, అన్ని సన్న పిల్లలు. సరి పిల్లలు వచ్చేసి ఒక 2-3 ఉండొచ్చు ఇంచుమించు. దానికి వచ్చేసి మరి అడుగుతున్నారు, వ్యాపారం అయితే నడుస్తుంది. చూద్దాం, అక్కడ అడుగుతున్నారు.
మీరు నంచుకు దూరం మరి లంగల.
ఇది బాగుంది చూడు, ఈ గొర్రె పిల్ల బాగుంది.
35,000 చెప్తున్నారు.
ఏమంటున్నావు? ఏమంటావు? అడుగు, ఫైనల్ అడుగు.
ఆఖరి ఎట్లా
బొమ్మ పిల్లలు.
సంతలోనే హైలైట్ ఉన్నాయి ఇప్పుడు అది.
31,500 అడుగుతున్నాడు.
కట్ట కట్ట.
కట్ట కట్ట కాదు. క్యాష్ మనము క్యాష్ ఇస్తాను.
సొమ్ము మనకు కావాలి కదా, చేతులు క్యాష్ ఇస్తున్నాం మనకు కావాలి.
రేపు 34.5.
ఎంత అడిగినా భయ్, ఎంత అడిగినావు?
30 జీవాలు ఆడుతున్నారు, 31,500 ఆడుతున్నారు. వీళ్ళు వచ్చేసి 34.5 చెప్తున్నారు. మరి అదేవిధంగా ఇక్కడ ఈ గొర్రెలు ఈ విధంగా ఉన్నాగానే ఇక్కడ మళ్ళీ ఇక్కడ ఒక తెల్ల గొర్రెల వ్యాపారం అయితే నడుస్తుంది. మరి పిల్లలు అయితే సర్వీలలో ఉన్నట్టున్నాయి. మరి ఒకటి రెండే కనిపిస్తున్నాయి మొత్తానికి పిల్లలు. మరి ఎన్ని గొర్రెలు ఉన్నాయని తెలుసుకుందాం. వ్యాపారం అయితే నడుస్తుంది. మొత్తానికి 25,000 చెప్తున్నారు. వాళ్ళు వచ్చేసి 24,000, 24,000 అడుగుతున్నట్టుంది మొత్తానికి అయితే.
అడిగితే ఇస్తా, ఎందుకేమి 20 ఇస్తా.
అమ్ముకో ఇంకా అమ్ముకోనికి ఎట్లయితే ఆడ గొర్రె పోతుంది.
అమ్ముకుని లెటర్.
మొత్తానికి 20 గొర్రెలు అయితే వీళ్ళు అడుగుతున్నారు. మొత్తం మొత్తం వచ్చేసి 24,000. జోడి వచ్చేసి 24,000 అడుగుతున్నారు. 56 గొర్రెలు ఉన్నాయి. వీళ్ళు వచ్చేసి 25,000 పైన అంటున్నారు, 25,000 పైన అంటున్నారు. దానికి వ్యాపారం అయితే నడుస్తుంది. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్.
నేను 28 చెప్పి లాస్ట్ 26 అన్నా.
దేవుడు దేవుడు ఆ మాట
సొమ్ము లేదా అన్న?
సొమ్ము పెట్టుకొని
సొమ్ము
సొమ్ము ఉంది, సొమ్ము ఉందా లేదో ఇంకా ఇప్పుడు ముందరకు వచ్చాడు అతని.
సార్లు వస్తాడు. నిన్న కూడా వచ్చి 10 కొరకు అవుతాడు. అట్లా ఇచ్చా 10,000.
ఈ గొర్రె 10,000 లేకుండా ఇచ్చి ఉన్నాయి. ఇక్కడ గొర్రె ఇక్కడ ఇచ్చినాడు మళ్ళీ ఎట్లున్నాయి? ఇప్పుడు ఒక్క గొర్రె పళ్ళు లేదు, ఇదే కొన్నా.
ఐదు పైన అయితే బేరం.
ఐదు పైన అడుగు బేరం కానీ లోపల కదా. నువ్వు కోదా బేరము ఇంటికాడ లేదు. ఐదు పైన ఉంటే అడుగు.
24కి సరదా నీవు ఈ గొర్రెని.
పైసలు కావాలి ఇప్పుడు నీకు. ఏ వాడు వాడు నేను పైసలు నువ్వేమైపోయి ఉత్త కొడుకు ఈడ పెట్టిపోతున్నాడా? రేవంత్ రామ్ తాత కాడ ఉన్నాం. అడుగుతున్నారు, 25,000 అడుగుతున్నారు. 25,000
ఒత్తి కట్టి తిరుగుతున్నాయి గొర్రెలు, చుట్టుముట్టు తిరుగుతున్నాయి. చుట్టుముట్టు ప్రేక్షకుల్లా కొంత నిలబడ్డారు అందరూ. మొత్తానికి వ్యాపారం అయితే 25,000 అయినా తీసుకుంటా కానీ డబ్బులు అయితే మళ్ళా వారం ఇస్తా అంటున్నాడు.
ఉన్నాయి ఎవరికి లోపల రాము మరి.
మరి డబ్బులు అక్కడ కొంచెం నడుస్తుంది వ్యాపారం అయితే.
రేవంత్ రామ్ తాత
25,000 25,000కైతే వ్యాపారం అయితే నడుస్తుంది.
లోపలికి తాత ఉన్నాడు, తాత కాడ మన నేను పిలిచిండు
కావాలంటనా?
ఒక్కటే గొర్రె
ఎన్ని వన్లు ఉంది?
సాకుకుంటా గొర్రె 4 వందల మీద 4 వందలు పొడెలు విల్ల లాస్ట్ 20 ఫైనల్ చెప్పేసిన ఇక.
ఎన్ని వన్లు ఉంది గొర్రె? 4 వన్లు ఉంది. 20,000 చెప్తున్నా. 18,000 అడుగుతున్నాడు. మరి కొదువ 4 వన్లో ఉంది కొదువ.
నీకు డౌట్ లేకుండా చూసుకో. 20,000కు పట్టుకుపో లాస్ట్. పట్టుకోపో. నీకు పోతే అది పొడేలకే కావాలి. 40,000 30,000
పట్టి పట్టి
ఫైనల్ ఫైనల్ 20,000.
18,000 అంటారు వీళ్ళు, 20,000 చెప్తున్నారు. మధ్యలో ఉండి 19,000 చెప్తున్నాం మనం.
18,000 ఇస్తా అంటున్నా. 20,000.
అయ్యో 18,000 ఇచ్చాడు.
20,000.
20,000.
ఏ నేను చెప్పిన అక్కడి పైసలు 19,000 చెప్పిన అక్కడి ఇస్తే సరిపోతుంది.
అన్న చెప్పిండు యూట్యూబర్ అయినా సరే తీసుకుంటావా రేటుకు? లేదు ఆడికైతే చూడు ఇంకా అంతకంటే లేదు.
ఇంకా పోయి రాపో, ఇట్లా తిరిగి రాపో కొంచెం.
ఎందుకంటే అన్న చెప్పిండు ఆ మాట మీద ఇచ్చేసిన.
ఒక్కొక్కరిని అమ్ముతారా మీరు?
అమ్ముతాం, సగం కూడా అమ్ముతాం ధర వస్తే.
వాళ్ళ ఇంటి ముందర మెప్పుకుంటారంట, బాగుంది మంచి.
తీసుకో. తీసుకుంటాడు ఆయన బేరకాడు రైతు.
వాళ్ళకు ఒకటే కాసు, ఒకటి కావాలా ఇసుకు తీసుకుంటారు. నువ్వెందుకు మధ్యలో పుల్ల పెడతావు?
తీసుకో, పైసలు ఇచ్చే. ఇయ్యరు ఇయ్యరు. మామూలు నీకు నచ్చితే అడుగు చూడు ఇంకా, లేదంటే నీ కాసు. మూడే రోజులు ఆయన ఉట్టికుండా.
ఆలోచన చేయకు, ఇగో మంచిగా ఉంది.
అయ్యమ్మ, ఇక్కడ అక్కడ పోయి నువ్వు పట్టుకో. ఇంకోటి పట్టుకుంటాడు కూడా పట్టుకో. ఇది చూడు, ఇది పెంటి పెంటి పిల్ల.
ఇడుసు పిల్లని ఇడుసు, ఒకసారి పిల్లని ఇడుసు చూసుకో. ఇడుసు ఇడుసు ఇంకా ఇడుసు.
ఎంత పిల్ల?
18,000 అంటారు వాళ్ళు, 20,000 అంటారు. దానికి వీళ్ళకైతే 20 గొర్రెలు కావాలంట. గొర్రెలు అయితే ఏరుకోలుస్తుంది.
కుర్ర అన్ని రెడీ కూడా.
ఈ భయాన తీసి అడుగు, నచ్చిన కాడికి పేరు పెట్టు.
ఎవరు?
కప్పల్లాకి ఎన్ని ఉన్నాయి?
మాది రాజనగరం ఉంది. రాజనగరం.
20 గొర్రెలు కావాలంట వీళ్ళకి. వీళ్ళు వచ్చేసి జత మీద 35,000, జోడి వచ్చేసి 35,000 చెప్తున్నారు. ఓకే లేదు.
ఇదే
20,000 అయితేనే
ఎంత?
ఏ నీ తిక్క మంచి ఎవరు? ఏ 19,000కి మేము 19,
లేదు, 20,000. మీరు చెప్పినారా? మాట ఇచ్చినారా? మాట అరే పానం పోయినా సరే కానీ మాట పోదురా.
ఏ పోని పట్టు, 19,000, 19.
పానం పోయినా సరే మళ్ళా మాట పోయినాక తిరిగి తీసుకో పట్టు.
19,000కి ఎవడు ఇస్తారు రా తిక్క బిడ్డలాగా? పట్టుకో పట్టుకో కొట్టు.
నీ లేదప్ప, ఒక్క అర్ధ రూపాయి కూడా దాపు కాదు.
ఏ 19,000 అక్కడ పట్టుకోరా నాయన, చెప్తే నువ్వు ఏం కాదు,
19,000కు అర్ధ రూపాయి కూడా దాపు అవునా కాదు? లేకుంటే ఇంకా వద్దులే, వద్దు ఇంకా.
పట్టుకోరా స్వామి.
నంబర్ చెప్పు, ఫోన్ నంబర్. 96180.
అయిపోయిందిలే 19,000. ఫస్ట్ బోనియా కిరికిరి పెట్టకు, వద్దుగల పోను.
మళ్ళీ ఒక్క రూపాయి అర్ధ రూపాయి. 96180156794.
ఈ గొర్రె వచ్చేసి కొద్దిగా 4 వందల ఉంది ఫస్ట్. మరి మొత్తానికి అయితే వ్యాపారం అయితే అయిపోయింది. ఒక సింగిల్ మరి 19,000, 19,000.
లేదు ఇయ్యను. 20,000 500 కొడతారు. రూపాయి
18,500 అయితే మరి అమౌంట్ అయితే ఇచ్చారు. వీళ్ళైతే ఇంకా 500 కావాలంటారు. దానికి డిస్కషన్ అయితే నడుస్తుంది.
ఇచ్చిండు కావాలి, వాళ్ళ ఖర్చులు ఉంటాయని చెప్పి తక్కువకి ఇచ్చిన అంతే.
కామారెడ్డి కిలో ఇచ్చినావా? అమ్మ గ్రేట్ చాలా.
కామారెడ్డికి వెళ్ళి వచ్చిండు, వాళ్ళకి కాశ్మీర్ 20,000కు తగ్గేదే లేకుండా అది తీసుకో.
మొత్తానికి తగ్గినావు, ఒక 1000 రూపాయలు తగ్గినావు.
1000 రూపాయలు తగ్గిన కాన్పౌండ్ ఖర్చుల కన్నా అయితే అని ఏ వచ్చిర్రు, కారు తీసుకొని వచ్చారు.
జోడి వచ్చేసి 25,000, 25,000కైతే వ్యాపారం అయితే అయిపోయినాయి. దానికి గొర్రెలు అయితే లెక్క పెట్టుకుంటారు మళ్ళీ.